చాలా మందికి భారతదేశంలో మెజారిటీ ప్రజలు వాళ్ళ ఆహారంలో మాంసం ఉంటది.
అవును
ఇప్పుడు మాంసమే లేకుండా వెజ్ నాన్ వెజ్ మధ్య పోటీ పెట్టి ఇల్లు ఇవ్వడానికి కూడా మీరు నాన్ వెజ్జా వెజ్జా అని చెప్పేసి అనడం, ఇలాంటి చర్చలు కూడా జరుగుతున్నాయి.
అవును అవును
అసలు meat non meaters eaters meat eaters non meat eaters.
దీని వెనకాల ఒక పెద్ద డిజైన్ ఉందని మనం అర్థం చేసుకోవాలి. అసలు ఈ చర్చలన్నీ రావడానికి ఇప్పుడు మనకి ఈ ఎప్పటి నుంచో మనకి ఈ సమస్యలన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆవుల్ని ముందుకు తెస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనకందరూ తెలుసు, సంఘ పరివారి పనిచేస్తుంది. అఖ్లాక్ని చంపేస్తారు.
అవును, అసలు అఖ్లాక్
అత్యంత ప్రసిద్ధమైనటువంటి హత్య మనకు తెలుసు. అది ఉత్తరప్రదేశ్ లో రెండు వేల పదిహేనులో సెప్టెంబర్ లో బిషహారా గ్రామం ఏదో గ్రామం అది. ఆ గ్రామంలో ఆయన పాపం ఇంట్లో కూర్చున్నటువంటి మనిషి మీదకి మొత్తం వందల మంది ఒకేసారి దాడి చేసి ఇల్లంతా చిల్లాభిన్నం చేసి ఆయన హత్య చేశారు. రోడ్డు మీద ఈడ్చుకుంటూ వెళ్ళి ఆయన కొడుకును కూడా కొట్టారు. ఆయన కోలుకోవడానికి చాలా సమయం పట్టింది. అది దేశాన్ని కుదిపేసింది. మీకు గుర్తుంటే కనుక ముప్పై ఐదు మందో ఇంకా నలభై మందో నటులు, గాయకులు, శాస్త్రజ్ఞులు అనేక మంది తమకు వచ్చిన అవార్డులన్నీ కూడా ప్రభుత్వాన్ని తిరస్కరించి వెనక్కి ఇచ్చేశారు.
వెనకకి ఇచ్చేసారు. అవును.
ఏమిటి దారుణం అది. అది కొంతకాలం పాటు ఇప్పుడు ఈ గో గోరక్షకులు అనేటువంటి ట్రెండ్ అంటే అఖ్లాక్తో మొదలు కలదు, అంతకుముందే ఉంది ఈ వ్యవహారం, అంతకుముందు నుంచి చేస్తున్నారు. అఖ్లాక్ది బాగా ఒక మైలు రాయాలంటే ఒక సంఘటన. ఆయన యేసుక్రీస్తు ఎక్కినట్టు ఎక్కి మనకి గుర్తు చేశాడు, ఇది ఉందా బాబు మీరు గుర్తించాడు. పాపం ఆ తర్వాత ఆ ల్యాబ్ పంపించి చూపిస్తే దాంట్లో ఏం beef లేదు తెలియదు. ఆయన ప్రాణం ఎవరు వెనక్కిస్తారు? ఆవును చంపడానికి అసలు అక్కడ ప్లేసే లేదంటే అక్కడ ఆ ఇంటి దగ్గర వాళ్ళ అందరికీ తెలియకుండా ఆవు ఏం చిన్నగా ఉంటుందా? ఆవును పట్టుకొచ్చి ఖండించాలంటే ఎంత ప్లేస్ కావాలి దానికి, ఎంతమంది? అదే రహస్యంగా చేయగలిగిన పని కాదు కదా.
కానీ ఇక్కడ దాంట్లో కూడా అసలు ఎవరు చంపిర్రు, దానికి వేయవలసిన శిక్షలు ఎందుకంటే అసలు ఉన్న మాంసం ఏంది, ఫ్రిడ్జ్ లో ఉన్న మాంసం ఏంది అని చెప్పేసి ఆశ్చర్య అది కూడా ఈ యొక్క అది చేసినారు.
ఆ అవును అవును. కానీ మన ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గర నాకు బాధ అనిపించేది ఏంటంటే, దేశం అంతా అట్టుడికిపోయిన ప్రపంచం అంతా, దేశంగా ప్రపంచం అంతా దిగ్భ్రాంతి చెందింది. ప్రపంచం అంతా దిగ్భ్రాంతి, అన్ని చోట్లకు పోయి నాకు పెట్టుబడి ఇవ్వండి, మా దగ్గర పరిశ్రమలు పెట్టండి, భారతదేశంలోకి వచ్చి మీరు పెట్టుబడి పెట్టండి చెప్పేది మన ప్రభుత్వాలే కదా. ఇప్పుడు నీకు నువ్వు తినే ఆహారం, ప్రపంచం అంతా beef తింటారండి, నువ్వు తినే ఆహారం మీద మేము దాడి చేస్తామంటే నిన్ను నీ మీద నా మీద కూడా జరుగుతుందని భయపడతాడు. అక్కలక్కది అంత ప్రచారం వచ్చినప్పటికీ ప్రైమ్ మినిస్టర్ పెదవి విప్పి ఆయన రోజు ట్వీట్స్ చేస్తాడు, రోజు ఏదో ఒక మాటలు చెప్తానే ఉంటాడు, రోజుకు పది పదుల సార్లు. ఒక్క మాట అయ్యో అనే మాట అనలేకపోయాడు. అది చాలా పెట్రోల్ పోసినట్టు అయింది. ఇది ఈ దాడుల యొక్క క్రమం అనేది ఇప్పటిదాకా అసలు లెక్కలు తీయాలి. గోరక్షకుల పేరు మీద ఎంతమంది మీద దాడులు చేశారు, ఎంతమందిని చంపారు, ఏ విధంగా చేశారు. ఇప్పుడు భారతదేశాన్ని మీరే పరిపాలిస్తున్నారు కదా. ఇప్పుడు గాంధీ గారి మీద మీకు కోపం ఉంది, నెహ్రూ గారి మీద కోపం ఉంది. గాంధీ గారు ఏది ఆవుల్ని చంపడం గురించి నేను నా సోదరుని చంపరాయా అని చెప్పాడు. స్వామి వివేకానందుడు మాంసాహారి. స్వామి వివేకానందుడు స్వామి వివేకానంద శూద్రుడు అంటే చాలా మంది అనుకుంటాడు బ్రాహ్మడు కదా అని.
వివేకానంద మాంసారా?
ఆయన శూద్రుడు కాబట్టి డిస్క్రిమినేషన్, నువ్వేమి నువ్వెట్లా సన్యాసం తీసుకుంటావు అని ప్రశ్నలు ఎదుర్కొన్నటువంటి వాడు. మీకు రామకృష్ణ మిషన్ లో వాళ్ళు ప్రింట్ చేసినటువంటి జీవితాన్ని చదివితే అర్థం అవుతుంది. ఒకసారి ఆయన తన శిష్యులందరినీ ఆ గురువు గారు లేని టైంలో చనిపోయిన తర్వాత తన నాయకత్వం వహిస్తున్నప్పుడు సన్యాసులు తీసుకెళ్లి కలకత్తాలో మాంసం తినిపించాడు.
వాళ్ళు భయపడిపోయారు, ఏం మాంసం తింటారు అంటే, మాంసం తింటే నాకు చాలా పాపం వస్తుందంటే ఆ పాపం అయితే నేను చూసుకుంటాను, వరి కాదు చెప్పాడు. ఆయన మీట్ తినేవాడు, మీట్ వండేవాడు, మాంసాన్ని వండేవాడు, మాంసం తినేవాడు. అమెరికా వెళ్ళినప్పుడు కూడా అక్కడ తిన్నాడని రికార్డులు ఉన్నాయి. అలాగే చేపలు తినేవాడు, వాటిలో ఏ తప్పు లేదని ఆయన చెప్పాడు. beef తినడం లేదు, నేనైతే స్పష్టంగా చూడలేదు, తినే ఉండడేమో నేను అనుకుంటాను, తినకపోవచ్చు తెలియదు మనకు, ఆ వివాదం జోలికి నేను వెళ్ళట్లేదు. కానీ అసలు మనుషులు చచ్చిపోతుంటే ఈ ఆవులు రక్షించాలని ఆయన దగ్గరికి ఎవరు వెళ్తే మనుషులు చస్తుంటే ఆవుల గురించి మాట్లాడుతూ సిగ్గులేదని ఆయన చెప్పింది ఆయన జీవిత చరిత్రలో స్పష్టంగా మనకి ఫేమస్ అది.
నేను కూడా చదివాను అది.
అలాగే గాంధీ గారు కూడా, నేను ఏమన్నా గాంధీ గారు అదే మాట చెప్పాడు, ఎవరైనా అదే మాట చెప్తారండి. చాలా మంది మహానుభావులు సావర్కర్ వర్షంలో ఉన్నాయి ఇవన్నీ కూడా, నువ్వు దానికి ఇచ్చే గౌరవం ఇయ్యని. అయితే నేనేమంటానంటే ఓకే, హిందువులు ఏ దశలో అనుకున్నారు, ఎప్పుడు అనుకున్నారు, హిందువులు ఇప్పుడు దాన్ని గోవుని ప్రధానమైనటువంటి దేవతా స్వరూపం అనుకున్నారు అనుకోండి. ఈ ఫీలింగ్ ఇప్పుడు కాదండి, మొఘళ్ళ కాలంలోనే ఆ గోహత్యను బ్యాన్ చేయడం అనేది జరిగింది. మొఘల్స్ చాలా మంది తెలియదు ఇది. కాశ్మీర్లో కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసేదాకా అక్కడ ఈ గోవులను చంపడం అనేది బ్యాన్ లో ఉందనే విషయం కూడా చాలా మంది తెలియదు. నేనేమంటానంటే కేంద్ర ప్రభుత్వం, సంఘ పరివారు, ఆర్ఎస్ఎస్, మీరు ఎవరైనా కావచ్చు, మీరే కదా మూలం. ఇవన్నీ ఈ వేళ్ళన్నీ అక్కడి నుంచి ఇలా అనుకుంటూ వచ్చినవే కదా. ఆ శ్రీరామ్ సేన అనే మీ దగ్గర నుంచి వచ్చిందే, వీరరాఘవరెడ్డి అనే మీ పుణ్యాన్ని వచ్చినవాడే, అందరూ కూడా తాళ్ళనే ఓ దగ్గర కలుస్తాయి. మీరే కదా, వందేళ్ళు అయింది కదా, దీని మీద టేక్ ఎ స్టాండ్. మీరు గోవులు నిషేధించాలనుకుంటారు అంటే నిషేధించండి, ఏమైంది? ఇప్పుడు పంది అనేది మీకు ముస్లింలు అసహించుకుంటారు, వాళ్ళ దేశాల్లో ఎక్కడ కూడా దానికి సంబంధించినటువంటి చర్చ కానీ మాంసం కానీ దొరకదు. ఏమి నష్టం వచ్చింది పోనీ ఇండియాలో అలా అని అనుకుందాం. నేనేమంటానంటే వాళ్ళ పని చేయరు. ఇప్పుడు ఇప్పుడు కూడా గోవుకు సంబంధించి భారతదేశంలో ఆదేశిక సూత్రాలు రాజ్యాంగంలో కూడా మీరు అవసరమైతే గోవు నిషేధాన్ని మీరు చేయండి, చూసుకోండి, దాని మీద రాష్ట్రాలకి ఒక వాతావరణం తీసుకొచ్చినటువంటి ఆదేశిక సూత్రాలు చెప్పారండి. దాన్ని ఏమి గోవధ నిషేధానికి అందరూ వ్యతిరేకంగా ఏమి లేరు. గోవధ నిషేధించవచ్చు, తప్పేం లేదు. గోవధను మీరు ఒకవేళ నిషేధించారు అనుకుందాం ఒక మాటకి. నేనేమంటే భారతదేశంలో ఇవాళ గోవులకు సంబంధించి చాలా చిత్రమైనటువంటి వాతావరణం ఉన్నది. కొన్ని ఉత్తర భారతదేశానికి సంబంధించిన రాష్ట్రాల్లో కంప్లీట్ బ్యాన్, దాని ట్రాన్స్పోర్ట్ బ్యాను, దాన్ని చంపడం బ్యాను, దాని మాంసాన్ని మీరు ఫ్రిడ్జ్ లో పెట్టుకోవడం బ్యాన్, అంత బ్యాన్. అలా కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. కొన్ని చోట్ల మన దగ్గర బ్యాన్ కాదు, బ్యానే కానీ రిస్ట్రిక్ట్ అంటే అది ఏ వయసులో ఉంది, ఏ ఏ రకమైన పరిస్థితిలో ఉంది అని పాలిచ్చే ఆవును చంపకూడదు, ఇలాంటిది ఏదో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో. కొన్ని చోట్ల కంప్లీట్ గా ఏ బ్యాన్ లేదు, ఎలాగైనా చంపొచ్చు. నార్త్ ఈస్ట్ లో కానీ కేరళలో కానీ కొన్ని చోట్ల ఆ వాతావరణం ఉంది. సో మూడు రకాల వాతావరణాలు మన దగ్గర ఉన్నాయి. దీని మీద కేంద్ర ప్రభుత్వం, మోడీ లేకపోతే మన ఆర్ఎస్ఎస్ సంఘ పరివారు, భాగవత్ ఎవరైనా కావచ్చు, మీరు విస్పష్టమైన ప్రకటన చేయండి, ఇవాళ నుంచి మన పాలసీ ఇది, ఏం నరకడానికి వీల్లేదని చెప్పండి, దాన్ని స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేయండి. చాలా మంది తెలియని విషయం ఏంటంటే అదేమి ముస్లిం మొత్తం గోవుల్ని పెంచే వాళ్ళంతా హిందువులేనండి. ముస్లిమ్స్ దాదాపుగా ఎక్కడ కానీ పెంచరు. ఆ పెంచినటువంటి వాడు రైతు ఏమి లేక, తన పరిస్థితి బాగలేక, పంట పండేవాడు లేక ఆత్మహత్యలు చేసుకుంటారు. దీన్ని అమ్ముకుంటే ఇరవై వేలు పదివేలు వస్తాయని మనకి ఇబ్రాహీంపట్నం మార్కెట్ ఇంకో మార్కెట్ తీసుకెళ్ళి మన కళ్ళ ముందే అమ్ముతున్నారు. అన్ని మార్కెట్లో అమ్మేవాళ్ళు హిందువుల ముస్లిం లెక్కలు లేండి మీరు. అవన్నీ కొనుక్కుంటున్నారు, అవన్నీ వధశాలకు వెళ్తున్నాయి, అవన్నీ ఎక్స్పోర్ట్ అవుతున్నాయి.
beef ఎక్స్పోర్టర్స్ ఇంకా ఇంకా ఈ మధ్యకాలంలో చాలా కథనాలు వచ్చినాయి.
ఇవాళ వరల్డ్ లోనే beef ఎక్స్పోర్ట్స్ లో మనం నెంబర్ వన్ కి వెళ్ళాం.
beef ఎక్స్పోర్ట్స్ మొత్తము భారతదేశంలో ముఖ్యంగా ఉన్న కంపెనీలన్నీ హిందువులు ఎక్కువ ఉన్నాయి కదా.
మోడీ గారు మోదీ గారు వచ్చిన తర్వాతనే వెళ్ళామండి మన నెంబర్ వన్ పొజిషన్ కి.
ఉమ్,
నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళాం, మళ్ళీ నెంబర్ టూ త్రీ తగ్గుతున్నాం. అది రోజు ఫ్లక్చుయేషన్ మారుతూ ఉంటుంది.
ఉమ్,
సరే, ఏమైనా మనం టాప్ పొజిషన్ లో ఉన్నాం.
ఉమ్,
అలాగే టాప్ కంపెనీస్ ఎవరు నడుపుతున్నారు? అంతా చాలా మంది హిందువులు నడుపుతున్నారు, ముస్లిమ్స్ నడిపేవి ఏమి లేవు.
ఉమ్.
కానీ ఈ ముస్లిమ్స్ అని తిట్టడానికి ముస్లిమ్స్ కూడా మీరు చూడండి, చంపడం చాలా మంది చంపారు కదా. ఒకసారి ఒక బ్రాహ్మణ యువకుడిని చంపేశారు.
అవును, ఒక బ్రాహ్మణ అబ్బాయిని చంపేసినారు.
ఇంకా తుపాకీ పెట్టి పేల్చి వాళ్ళ హక్కు అనుకుంటారు వాళ్ళు.
అవును. ఉమ్.
చంపేసి అరే హిందువా బ్రాహ్మడు పొరపాటు చంపారు.
బ్రాహ్మణ తెలిసి ఉంటే మేము చంపేవాళ్ళం కదా అని చెప్పేసి చంపినోడు అన్నాడు.
చచ్చిపోయిన వాడు ముస్లిం అయి ఉంటే వాడు అన్యాయంగా అమాయకంగా చచ్చిపోయినా సరే ముస్లిం వాడు చావాల్సిందే.
ఉమ్,
అసలు సమస్య గోవు కాదు, అసలు సమస్య ముస్లిం మీద ఉన్న కక్ష, ముస్లిం మీద ఉన్న ద్వేషం, మీకున్న సమస్య అంతా కూడా.
ఉమ్, ఉమ్,
మీరు ఏం చేస్తారంటే దీన్ని గాలిలో అలా వేలాడదీసి ఉంచుతారు.
ఉమ్, ఉమ్,
నార్త్ ఈస్ట్ లో బీజేపీ స్వయంగా beef కి ఈటికి తను వ్యతిరేకం కాదని చెప్పింది.
ఉమ్,
అరుణాచల్ ప్రదేశ్ లో, మేఘాలయలో అన్ని చోట్ల కూడా మీకు ఎక్కడైతే నిషేధం అమలు లేదో ఆ ప్రాంతాల్లో మీరు నిషేధం అమలు చేయడానికి ఏం ప్రయత్నం ఏం చేయలేదు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అస్సాంలో గోయాత్ర ఏదో చేశారు, చాలా చోట్ల బీజేపీ యూనిట్స్ దానికి ముందుకు రాలేదు.
ఉమ్.
వాళ్ళంతా beef ఈటర్స్ తినేవాళ్లే ఉన్నారు వాళ్ళ పార్టీలో కూడా.
అవును, ఆ మధ్యకాలంలో బీజేపీ మినిస్టరా ఎంపీ ఆ లోకల్ వాళ్ళు కూడా కామెంట్ చేసిండు.
యాక్సెప్ట్ చేయమని చెప్పారు, యాక్సెప్ట్ చేయమని చెప్పేవాడు ఉంటాడు, గోవును కాబట్టి చంపేయాలని చెప్పేవాడు ఉంటాడు.
ఉమ్, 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 ఉమ్,
ముల్లా కనుక దీన్ని తినేవాడు ఉంటే దీన్ని పాకిస్తాన్ పంపించేస్తాం, లేకపోతే ఇదంతా హిందువులదే, మీరు హిందూ దేశంలో ఉండాలంటే గోవుని గౌరవించాల్సిందే.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే ఇన్ని తిక్కల మాటలన్నీ కూడా అంటే దేశాన్ని శాంతిగా ఉండేవారు మీరు. ఎప్పటికీ అశాంతిలో ఉంచి, ఎప్పుడు బాధలు పెట్టి, ఎప్పుడు దాడి చేసి, ఎప్పుడు రక్తం పారించి మీ ఓట్ల గురించి పంట పండించుకోవడానికి ఈ నాటకాలను వేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
నేనేమన్నానంటే మీరు ఒక స్టాండ్ తీసుకోండి, ఆవుని నిషేధించండి, మీరు గోవధని, ఆవుని జాతీయ జంతువు జాతీయ జంతువుగా ప్రకటించండి.
ఉమ్,
ఏం ప్రాబ్లం వచ్చింది చేయండి.
ఉమ్, ఉమ్,
అది చేయరనుకోండి, మేము చెయ్యము, ఎవరి ఆహార హక్కు వాళ్ళకు ఉంది అనే విషయం మీద స్పష్టంగా చెప్పండి.
ఉమ్, ఉమ్,
There must be full stop. మళ్ళీ బక్రీద్కి డీసీఎంలు పట్టుకుని తగలబెట్టడం, వాడు పేర్లు అడగడం, వాడు ముస్లిం అయితే చాలా మంది, నేను ఎవరిని అడిగాను కూడా అలా పట్టుకున్న వాళ్ళని, పట్టుకున్నావు కదా, దొరికిన వాళ్ళు ఎవరు, ఆ లారీలో కూర్చుంది ఎవరు హిందువు, లారీ కంపెనీ ఎవరు హిందువు, అమ్మిన వాడు ఎవడు హిందువు, ఎక్కడ కడుతుంది హిందూ దగ్గరకే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఈ ఆవులు చూపించగానే ముస్లిమ్స్ తినేస్తున్నారు, ముస్లిమ్స్ ఆవులను చంపేస్తున్నారు అనేది ఆ విజువల్స్ చూడంగానే సోషల్ మీడియాలో కానీ అన్ని చోట్ల పాతవి కొత్తవి ఏ రోజు ఏమి అథెంటిసిటీ లేకుండా విజువల్స్ రోడ్డు మీద వదిలిపెడతా ఉంటారు.
ఉమ్.
ఈ రకమైనటువంటి ధోరణులు జరుగుతున్నాయి. వీటికి అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం, బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది అని నేను చెప్పదలుచుకుంటాను.
ఇగో ఇన్ని ఇన్ని పుస్తకాలు రిఫర్ చేసుకుంటూ ఋగ్వేదాన్ని, తర్వాత మనుస్మృతిని, ఈ పుస్తకం కంపల్సరీ చూపించాలి. ఇగో ఇది మనుస్మృతికి సంబంధించిన పుస్తకం. ఇగో ఇన్ని పుస్తకాలు, ఎవరి సావర్కర్ అనే పుస్తకం కూడా విజయ విహారం వాళ్ళు వేశారు, సావర్కర్ సంబంధించిన అనేక పుస్తకాలు వేశారు. తర్వాత ఈ రెండు పుస్తకాలని మాత్రం మీకు చూపించాలనుకుంటున్నాను. ఇన్ని పుస్తకాలని రిఫర్ చేసి అసలు ఇన్ని పుస్తకాల్లో ఈ వేదంలో ఏముంది, తర్వాత ఈ మనుస్మృతిలో ఏముంది, తర్వాత అనేక మంది అసలు ఈ ఆవు గురించి ఏం మాట్లాడారు అనే అంశాల్ని కోట్ చేస్తూ మరియు సవివరంగా ఈ వేదంలో ఉన్న శ్లోకం నంబరు, ఈ ఋగ్వేదంలో ఉన్న rukku నెంబరు, మనుస్మృతిలో ఉన్న శ్లోకం నంబరు, దాని వివరణతో సహా రమణమూర్తి గారు చాలా విషయాలు చెప్పారు.